కార్తీక దీపం రెండు సీరియల్ టుడే ఆగస్టు ఇరవై ఐదో తేదీ ఎపిసోడ్లో పెళ్లి ఎలా ఆపాలనే ప్లాన్ కోసం జ్యోత్స్న, పారిజాతం, శ్రీధర్ మాట్లాడుకుంటారు. శౌర్యను కిడ్నాప్ చేస్తున్నానని జ్యో అంటుంది. ఐడియా అదిరిపోయింది. ఏ రోజుకైనా నువ్వే నా కోడలివి. నా కొడుక్కి నేను చేసే మంచి ఏమైనా ఉందంటే అది నిన్ను ఇచ్చి పెళ్లి చేయడమే అని జ్యోతో శ్రీధర్ అంటాడు. మామయ్య శౌర్యను నువ్వే కిడ్నాప్ చేయాలని శ్రీధర్తో జ్యో చెప్తుంది. ఓకే అని శ్రీధర్ వెళ్ళిపోతాడు. వింత కథ. కార్తీక్, దీప పెళ్లి జరుగుతుంది. అప్పుడే వెళ్ళిన పని సక్సెన్ అని జ్యోత్స్న, పారుకు చెప్తాడు శ్రీధర్. ఎక్కడ దాచావని అడిగితే సైలెంట్గా ఉండమని చెప్తాడు. కాలం నీ కథను ఎంత వింతగా రాసిందో చూశావా మరదలా. నిన్ను పరాయి దానిలా చూస్తున్న సుమిత్ర అత్త నీ కన్న తల్లి. కాని నువ్వు ఆవిడకు శత్రువు. ఇక్కడ నిలబడ్డవాళ్లంతా మన రక్తబంధాలే. వరస పెట్టి పిలవడానికి ఉన్నది ఒక్కరోజే. రేపటి నుంచి మనం పని మనుషులమే. హ్యాపీగా ఉండు. ఫోటోలు అందంగా రావాలి కదా. నవ్వు మరదలా అని కార్తీక్ చెప్పడంతో దీప సంతోషపడుతుంది. శౌర్య లేకపోవడంతో కంగారు. జ్యోత్స్నతో చేసిన ఛాలెంజ్లో నువ్వే గెలిచావని దీప అంటుంది. శౌర్యను తీసుకురమ్మని అనసూయకు చెప్తుంది కాంచన. శౌర్య ఎక్కడా కనిపించదు. శౌర్య కనబడటం లేదని అనసూయ చెప్పడంతో కాంచన కంగారు పడుతుంది. అది విని పారు కావాలనే గట్టిగా శౌర్య కనిపించడం లేదా అని అరుస్తుంది. వేరే దారి లేక శౌర్యను జ్యోత్స్ననే ఏదో చేసి ఉంటుంది. పెళ్లి జరగకున్నా పర్వాలేదు కానీ శౌర్యకు ఏమైనా అయిందో జ్యోత్స్నను బతకనివ్వను అని దీప అంటుంది. కార్తీక్, దీప శౌర్యను వెతకడానికి వెళ్తారు. గ్రానీ పెళ్లి ఆగిపోయినట్లే అని పారుతో జ్యో అంటుంది. శ్రీధర్ షాక్. అక్కడ ఉన్న పాప శౌర్యను ఎవరో కార్లో తీసుకుని వెళ్లారని చెప్తుంది. కారు కీస్ తీసుకుని కార్తీక్, దీప వెళ్లాలని అనుకుంటుండగా నాన్న అంటూ శౌర్య వస్తుంది. జ్యోత్స్న, పారు, శ్రీధర్ షాక్ అవుతారు. ఇదిగో ముద్దుల తాతే తీసుకెళ్లాడని శౌర్య శివన్నారాయణను చూపిస్తుంది. చంటిదానికి బట్టలు కొనడం మర్చిపోయినట్లున్నారు. అందుకే షాపింగ్ మాల్ పక్కనే కదా వెంటనే వచ్చేద్దామని తీసుకెళ్లానని శివన్నారాయణ అంటాడు. శౌర్య కనబడకపోయేసరికి అందరం కంగారు పడ్డామని దశరథ్ అంటాడు. కళ్లజోడు మార్చి శౌర్యను కిడ్నాప్ చేశానన్నావు అని శ్రీధర్ను పిలిచి పారు మెల్లగా అడుగుతుంది. చేశాను అత్తయ్య అని శ్రీధర్ అంటాడు. అప్పుడే లిఖిత లిఖిత అని పిలుస్తూ మరొకరు వచ్చి నా పాప కనిపించట్లేదని అంటారు. శౌర్య అనుకొని వేరే పిల్లను కిడ్నాప్ చేశానా అని శ్రీధర్ అనుకుంటాడు. ఆ పాప ఏడుస్తూ వస్తుంది. నేను గదిలో ఆడుకుంటుంటే ఎవరో డోర్ పెట్టారని ఆ పాప చెప్తుంది. కళ్ల జోడు మార్చాల్సింది కాదని శ్రీధర్ అనుకుంటాడు. సుమిత్ర పదా అబ్బాయికి బట్టలు పెట్టాలి. మా చెల్లి, బావ కలిసి అమ్మాయికి బట్టలు పెడతారని దశరథ్ అంటాడు. నువ్వు నీ కొడుకుతో కలిసిపోయి నన్ను మోసం చేశావు కదా అని శ్రీధర్తో.